తెలుగుదేశం పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి నారా లోకేష్ జన్మదిన వేడుకలు ఘనంగా నిర్వహించారు. వైఎస్ఆర్ జిల్లా ప్రొద్దుటూరు రాష్ట్ర తెలుగుదేశం నాయకుడు సీఎం సురేష్ నాయుడు ఆధ్వర్యంలో స్థానిక తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో తెలుగుదేశం కార్యకర్తలు, అభిమానుల మధ్య లోకేష్ జన్మదిన వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా సీఎం సురేష్ నాయుడు మాట్లాడుతూ నారా లోకేష్ భవిష్యత్తులో మరిన్ని పదవులు స్వీకరించి పెద్ద ఎత్తున ప్రజలకు అండగా నిలుస్తారని ఆశిస్తున్నామని చెప్పారు.
మా యువనేత, తెలుగుదేశం పార్టీ యువనేత అయినటువంటి నారా లోకేష్ బాబు గారి నలభై ఒక్క రో నలభై ఒకటవ పుట్టినరోజు సందర్భంగా తెలుగుదేశం పార్టీ ఆఫీస్లో ఇక్కడ అన్నా క్యాంటీన్లో మేమంతా కలిసి కూడా ఆయన బర్త్డే కేక్ను కట్ చేయడం జరిగింది. భవిష్యత్తులో కూడా ఎన్నో పదవులు అల అలంకరించి తెలుగుదేశం పార్టీని యువగళంతో ముందుకు తీసుకొని పోయినటువంటి లోకేష్ బాబుకి మా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, భవిష్యత్తులో కూడా ఈ తెలుగుదేశం పార్టీని కాపాడుకుంటూ ఇంకా ఎన్నో మంచి సంక్షేమ కార్యక్రమాలు చేపట్టి యువతకు ఉద్యోగ అవకాశాలు కల్పిస్తే అందరి మన్ననలు పొంది భవిష్యత్తులో కూడా ఆయన ఒక ముఖ్యమంత్రి కావాలని చెప్పేసి నాకా నారా లోకేష్ గారిని ఎక్కువ ఆయుష్ను ప్రసాదించి ఆరోగ్యాన్ని కాపాడి భవిష్యత్తులో కూడా ఆయన ముఖ్యమంత్రిని చేయాలని చెప్పేసి ఏడుకొండల వెంకటేశ్వర స్వామిని మేము మనసారా కోరుకుంటున్నాం. జై తెలుగుదేశం, జై నారా లోకేష్.